యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం బ్యాప్టిజం యొక్క ఉద్దేశం గురించి మనం నేర్చుకుందాం. బ్యాప్టిజం యొక్క దేవుని వాక్య దృక్పథం విశ్వాసుల బ్యాప్టిజం శిష్యుల బ్యాప్టిజంకు విరుద్ధంగా మరియు ఇమ్మర్షన్ యొక్క ప్రతీకాత్మకతపై దృష్టి సారించి అనేక కీలక సూత్రాలను నొక్కి చెబుతుంది. ఇక్కడ కీలక అంశాలు ఉన్నాయి. మొదటగా, ఇమ్మర్షన్ ద్వారా నమ్మిన వారి బ్యాప్టిజం. దేవుని వాక్యం క్రీస్తును అనుసరించడానికి వ్యక్తిగత నిర్ణయం తీసుకున్న వ్యక్తులకు మాత్రమే బ్యాప్టిజం అందించాలని నమ్ముతారు. అందుకే వారు శిష్యులకు బ్యాప్టిజం కంటే విశ్వాసుల బ్యాప్టిజంను ఆచరిస్తారు. బ్యాప్టిజం దేవుని వాక్యంకు యేసుక్రీస్తుపై ఒక వ్యక్తి యొక్క విశ్వాసానికి బాహ్య సంకేతం మరియు సాధారణంగా నీటిలో పూర్తిగా ముంచడం ద్వారా నిర్వహించబడుతుంది. ఇది రోమాపత్రిక 6వ అధ్యాయము 3 నుంచి 4, 5లో వివరించిన విధంగా యేసు మరణం మరియు పాతిపెట్టబడడం మరియు పునరుత్థానంతో విశ్వాసి యొక్క గుర్తింపు చిహ్నంగా కనిపిస్తుంది. లేదా క్రీస్తు యేసులోని బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణానికి బాప్తిసం తీసుకున్నామని మీకు తెలియదా? కాబట్టి తండ్రి మహిమ ద్వారా క్రీస్తు మృతుల నుండి లేచినట్లే మనం కూడా కొత్త జీవితాన్ని గడపడానికి బాప్తిజం ద్వారా మరణానికి అతనితో పాటు పాతిపెట్టబడ్డాము. 2, విశ్వాసం యొక్క ప్రజావృత్తి. బ్యాప్టిజం అనేది విశ్వాస యొక్క బహిరంగ ప్రకటన మరియు దానిలోని రక్షణకు సాధనంగా పరిగణించబడదు. కానీ యేసుక్రీస్తుపై విశ్వాసం ద్వారా ఇప్పటికే పొందిన రక్షణకి ప్రతిస్పందనగా పరిగణించబడుతుంది. దేవుని వాక్యం రక్షణ విశ్వాసం ద్వారా మాత్రమే వస్తుంది మరియు బ్యాప్టిజం అనేది విధేయత యొక్క ఒక ముఖ్యమైన దశ మరియు ఆ అంతర్గత పరివర్తనకు బాహ్య సాక్ష్యం. ఇది మత్తయి 28వ అధ్యాయం 19 నుంచి 20 వచనాల్లో వంటి భాగాల్లో సమలేఖనం చేయబడింది. ఇక్కడ శిష్యులకు బ్యాప్టిజం ఇవ్వమని యేసు శిష్యులకు విశ్వాసులకు ఆజ్ఞాపించాడు. కాబట్టి మీరు వెళ్ళి అన్ని దేశాలను శిష్యులుగా చేసుకునుడి, తండ్రి మరియు కుమారుడు మరియు పరిశుద్ధాత్మ నామంలో వారికి బాప్తిసం ఇవ్వండి. 3, కొత్త జీవితం మరియు ఆధ్యాత్మిక ప్రక్షాళనకు చిహ్నం. బ్యాప్టిజం అనేది విశ్వాసి పాపం నుండి ప్రక్షాళన చేయడాన్ని మరియు క్రీస్తులో వారి కొత్త జీవితాన్ని సూచిస్తుంది. దేవుని వాక్యం తరచుగా మొదటి పేతురు 3వ అధ్యాయం 21వ వచనంని ఉదాహరిస్తుంది. ఇది బ్యాప్టిజంను చిహ్నంగా వివరిస్తుంది మరియు ఈ నీరు ఇప్పుడు మిమ్మల్ని కూడా రక్షించే బ్యాప్టిజం సూచిస్తుంది. శరీరం నుండి మురికిని తొలగించడం కాదు, దేవుని పట్ల స్పష్టమైన మనస్సాక్షి యొక్క ప్రతిజ్ఞ. అది యేసుక్రీస్తు పునరుత్థానం ద్వారా మిమ్మల్ని రక్షిస్తుంది.
దేవుని వాక్యం. బ్యాప్టిజం అనేది అంతర్గత మార్పుకు బాహ్య సంకేతం. ఇది విశ్వాసి యొక్క పశ్చాత్తాపం, క్షమాపణ మరియు యేసును అనుసరించే నిబద్ధతను సూచిస్తుంది. సారాంశంలో దేవుని వాక్యం బ్యాప్టిజంను ఒక ముఖ్యమైన విధేయత మరియు విశ్వాసం యొక్క బహిరంగ సాక్ష్యంగా పరిగణించారు. ఇది క్రీస్తును ప్రభువుగా మరియు రక్షకునిగా అంగీకరించడానికి ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత నిర్ణయాన్ని అనుసరిస్తుంది. ఇది ప్రతీకాత్మకమైనది, మోక్ష రక్షణకి సాధనం కాదు. విశ్వాస యొక్క ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక ముఖ్యమైన అడుగు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.